నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా నుంచి, ఉమ్మడి కడప జిల్లా నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్న ప్రజలకు శుభవార్త. వివరాల్లోకి వెళితే, అన్నమయ్య జిల్లా ప్రజల సౌకర్యార్థం పోలీస్ శాఖ మరొక ముందడుగు వేసింది. అన్నమయ్య జిల్లా పోలీస్ కార్యాలయంలో కర్నూలు రేంజ్ డిఐజీ డాక్టర్ శ్రీ కోయా ప్రవీణ్ గారు, జిల్లా ఎస్పీ శ్రీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ గారితో కలిసి పాస్పోర్టు ఫిర్యాదుల పరిష్కారం మరియు ప్రవాసుల సౌకర్య కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఐజీ కోయా ప్రవీణ్ గారు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా పోలీస్ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయడమే మా లక్ష్యం. అన్నమయ్య జిల్లా నుంచి ఉపాధి కోసం, ఉన్నత చదువుల కోసం కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు, ఇతర దేశాలకు వెళ్లే వారి సంఖ్య చాలా ఎక్కువ. పాస్పోర్ట్ వెరిఫికేషన్ ప్రక్రియలో తలెత్తే సాంకేతిక సమస్యల వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశాము. పారదర్శకమైన సేవలు అందించడమే కాకుండా విదేశాలలో ఇబ్బందులు పడే ప్రవాస కార్మికులకు ఈ కేంద్రం ఒక భరోసాగా నిలుస్తుందని ఆయన తెలిపారు. అలాగే అన్నమయ్య జిల్లా ఎస్పీ శ్రీ ధీరజ్ కునుమిల్లి గారు మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లా ప్రజలు పాస్పోర్టు సమస్యల కోసం ఇకపైన కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఈ ప్రత్యేక కేంద్రం ద్వారా పాస్పోర్టు దరఖాస్తుల పెండింగ్ సమస్యలను వేగంగా పరిష్కరిస్తాము. అలాగే ముఖ్యంగా ఏజెంట్ల చేతిలో మోసపోయిన వారు లేదా విదేశాల్లో చిక్కుకుపోయిన వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఫిర్యాదు చేయవచ్చు. ప్రతి ఫిర్యాదుకు ప్రత్యేకంగా పర్యవేక్షించి బాధితులకు త్వరితగతిన న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి ప్రజలు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారన్నమాట. ఏది ఏమైనా సరే కానీ విదేశాలలో ఇబ్బందుల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఈ కేంద్రాన్ని సంప్రదించి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారని కానీ ఫిర్యాదు చేస్తే కానీ మేము వేగంగా స్పందిస్తామని చెప్పేసి పోలీస్ శాఖ తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.